ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టార చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన అమ్మలగన్న యమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవ్వటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి, అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు, ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు.
సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి. పదకొండవ రోజు కూడా జరుగుతోంది. కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణలు చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలు మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ఆ ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఆ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పయో తేదీ వరకు మరి ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు, లాభంలో ఉన్నటువంటి వక్రత్వపు శని, దశమంలో ఉన్నటువంటి రాహువు చాలా మంచి యోగాన్ని, ధనపరంగా కుటుంబంలో సౌఖ్యత, కుటుంబంలో చక్కగా మృష్టాన్న భోజన ప్రాప్తి, వ్యాపారంలో వృద్ధి, అనుకున్న కార్యాలయందు ఆసక్తి పెరగటము, అభీష్టము నెరవేరటము, ఉద్యోగాదుల్లో కాస్త ఎదుగుదల కనిపించడం జరుగుతుంది. అట్లాగే వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ పదిహేను వరకు కూడా గ్రహస్థితిగతుల్లో ముఖ్యంగా నాలుగు గ్రహాలు రవి చతుర్థంలో ఉండటం, కేతువుతో కలిసి ఉండటం వలన కొంత విద్యా విఘ్నాలు కలగటము, ఆరోగ్యపరంగా కొంత లోపము, గృహంలో సరైనటువంటి సర్దుబాట్లు, సరైనటువంటి సమన్వయం లేకపోవడం వలన, తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు రావడం వలన, గృహంలో సమస్యల వలన వీరి యొక్క విద్య విఘ్నంగా మారటం, ఆటంకాలు కలగడం జరుగుతుంది. అట్లాగే ఏదైనా ముఖ్యంగా పంచమంలో ఉన్నటువంటి కుజుడు వలన వృషభ రాశి వారికి గృహ సంబంధితమైనటువంటి విషయంలో కానీ, సంఘంలో కానీ, చేసే వ్యాపారంలో కానీ అనుకున్న షేర్స్ రాకపోవటం, కాస్త నష్టాన్ని కలుగజేయటం వలన, అట్లాగే సంతానపరమైనటువంటి సమస్యలు కలగటం, ఆ ఇలాంటి ఇబ్బందులుగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహ విషయంలో ఎవరైతే ఇష్టపడతారో, వధూవరులుగా అంటే అమ్మాయి అబ్బాయి ఎవరైతే స్త్రీ పురుషులు ఇష్టపడతారో ఆ వారికి సెప్టెంబర్ పదిహేను తర్వాత కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి కుజగ్రహం ఆరులోకి వచ్చిన తర్వాత కలుగుతుంది. అట్లాగే సంఘంలో కూడా వీరు ఏదైతే పెట్టుబడి పెడతారో వ్యాపార నిమిత్తమో, అంతర్గతంగా తెలియకుండా ఏదైతే పెట్టుబడి పెడతారో వాటి యందు కూడా సరైనటువంటి నిమగ్నత ప్రదర్శించటం, ఆ క్రయ విక్రయాదులు చేయటము, చేసేటటువంటి వృత్తిలో కూడా కాస్త కీర్తి, లేకపోతే దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి అవకాశము, వ్యాపార రీత్యా ఆ విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఈ కుజగ్రహం ఆ కలుగజేస్తోంది. అట్లాగే ముఖ్యంగా వృషభ రాశి వారికి ఆ ఈ పదిహేనవ తేదీ వరకు కూడా రవి, కుజ, కేతువు అట్లాగే ఆ మనకి కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తున్నాయి. మూడులో ఉన్నటువంటి శుక్రగ్రహము వలన వీరికి ఆ ఏదైనా అనారోగ్య లోపము భార్యాభర్తల్లో కలిగితే గృహపరంగా ఏదైనా సహాయ సహకారాలు లభించటము, భార్య తరపు బంధువుల వలన కొంత మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగటము, లేకపోతే ధైర్య సాహసాలతో కూడినటువంటి వృత్తి వ్యాపారాదుల యందు ఇష్టత కలగటము, లేకపోతే వాటర్ వాటర్ బిజినెస్ కానీ పాలు, పంచదార, పెరుగు ఇలాంటి కౌమి అంటే గోమాతకి సంబంధించి, లేకపోతే ఆ ఈ పాలకి మిల్కీ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి వ్యాపారం చేసేవాళ్ళు, ఆ వస్త్ర వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు, లేకపోతే పెట్రోల్ బంక్స్ లేకపోతే డీజిల్స్ అమ్ముకునేటటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఆ చతుర్థంలో సెప్టెంబర్ పదిహేను తర్వాత శుక్రుడు కేతువుతో కలవటం వలన కాస్త భార్యాభర్తల మధ్య కాస్త అనుకూలమైన అననుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రవి ఐదవ స్థానంలోకి మారటం వలన ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళకి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశం ఉంటుంది. ఆ ఎవరైనా సరే ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తే, లేకపోతే ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రయత్న లోపం వలన కావచ్చు, లేకపోతే వాళ్ళ గృహ పరిస్థితుల వలన కావచ్చు, ఆ తండ్రి యొక్క అనారోగ్యం పరిస్థితుల వలన కావచ్చు, ఉన్న ఉద్యోగం పోయే అవకాశం కూడా ఈ వృషభ రాశి వారికి కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బుధుడు ఐదవ స్థానంలోకి సెప్టెంబర్ పదిహేను తర్వాత వచ్చినప్పుడు ఈ రవి బుధులు కన్యారాశిలో కలవడం ఒక రకంగా బుధాదిత్య యోగంగా మనం మాట్లాడుకోవాలి. అయితే షేర్స్ కానీ, అంటే ఏదైనా వృత్తిలో వీళ్ళు గవర్నమెంట్ హోల్డ్ స్టేట్ షేక్ హోల్డర్స్ అని అంటారు కదా, అంటే ఆ ఏదైనా షేర్స్ కానీ వాటిల్లో కనుక పెట్టుంటే వాటిల్లో కొంతవరకు కాస్త కష్టమైన క్లిష్ట పరిస్థితుల్లో లాభం కలిగే అవకాశం ఉంటుంది. రవి బుధుడు ఆ ఒక రకంగా అక్కడ ఉండటం అనేటటువంటిది వ్యాపారంలో కాస్త స్థితిగతులు, ధనం ఆదాయం పెరగడానికి కావలసినటువంటి సృజనాత్మక శక్తి, వాక్ పరిశీలన, మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, అవతల వ్యక్తుల యొక్క నాలెడ్జ్ ఏంటి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వ విశేషాలు ఏంటి, ఇలాంటి విషయాలు ఎందు వీరికి బుద్ధి పరిపక్వత చెంది ఉంటుంది. అట్లాగే సెప్టెంబర్ పదిహేను తర్వాత కుజగ్రహం ఇప్పటి వరకు వీరికి సంతానపరమైన సమస్యలు ఇచ్చిన తర్వాత అనుకూలమైనటువంటి పరిస్థితులను ఇస్తుంది. కాబట్టి వీరికి ముఖ్యంగా వీరు ఈ సెప్టెంబరు పదిహేను తర్వాత ఆ సూర్యుడికి సంబంధించిన ఆదిత్య హృదయం చదవండి, లక్ష్మీనారాయణ స్తోత్రాన్ని చదవండి. అనుకున్న పనుల యందు ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఆ అనారోగ్య సమస్యలు లేకుండా, జీర్ణాశయ బాధలు లేకుండా, బుద్ధి సంబంధించినటువంటి ఆ పోకడలు లేకుండా, అంటే బుద్ధి మందగా మందత్వం లేకుండా, ఆ గొడవలు లేకుండా ఉండటానికి ఇది ఒక అవకాశంగా భావించి లక్ష్మీనారాయణ స్తోత్రం చదవండి. అంతా శుభంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఓం గం గణపతయే నమః.